అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో ఈరోజు సంస్కారాల నిర్మూలన గురించి బాబా తెలియజేస్తున్నారు. సంస్కారాల నిలుపుదల, క్షీణత, నిర్మూలన. సంస్కారాలు ఆత్మ యొక్క స్వయం ప్రకాశాన్ని అడ్డుకుంటాయి అన్నారు బాబా. మానవ చైతన్యం గత అనుభవాల వాసనలు లేదా సంస్కారాలతో కప్పబడి ఉండటం వలన మానవులకు ఆత్మ యొక్క స్వయం ప్రకాశం కలగదు. ఎరుకతో తానెవరో తెలుసుకోవాలనే ఏ ఇచ్చ వల్లనైతే పరిణామం ప్రారంభమేదో ఆ ఇచ్చ మానవ రూపంలో చైతన్యాన్ని కలగజేయడంలో సఫలీకృతమైంది. చైతన్యం పూర్తిగా వికసించినా అది పరమాత్మ యొక్క జ్ఞానాన్ని పొందలేదు. ఎందుకంటే ప్రత్యేగాత్మ తను సంపాదించిన చైతన్యాన్ని తన యొక్క నిజ స్వభావమైన పరమాత్మ స్థితిని అనుభవించడానికి వాడుకునే బదులు తన సంస్కారాలను అనుభవించడానికే వాడుకునేందుకు ప్రేరేపింపబడుతుంది. సంస్కారాల అనుభవం వ్యక్తిగత లేక ప్రత్యేగాత్మను తానొక పరిమిత శరీరం అనే మాయకు లోబర్చి ప్రపంచంలోని వస్తువులతో, వ్యక్తులతో కలిసిపోవడానికి ప్రయత్నింపజేస్తుంది అన్నారు బాబా. ఇక సంస్కారాల నుండి విముక్తి పొందే సమస్య. ప్రత్యేగాత్మలు సముద్రంలోని బిందువు లాంటివి. ప్రతి బిందువు సముద్రంతో ప్రాథమిక సామ్యము కలిగి ఉన్న ఆత్మ మాయ వల్ల లేదా భ్రాంతి వల్ల ప్రత్యేగాత్మగా మారినట్లు భావించినా అది ఇంకనూ పరమాత్మగానే ఉంటుంది. పరమాత్మ నుండి వాస్తవంగా వేరు కాదు. అయినా ఏ సంస్కారాల ముసుగు వల్ల చైతన్యం కప్పబడి ఉంటుందో ఆ ముసుగు ప్రత్యేగాత్మను తన స్వయం ప్రకాశాన్ని అనుభవించకుండా అడ్డుపడి దానిని ద్వంద్వ సామ్రాజ్యంలోనే ఉంచుతుంది. ఆత్మ ఎరుకతో పరమాత్మతో గల తన ఏకత్వాన్ని అనుభవించాలంటే వికసించిన చైతన్యం అంటే ఎరుక అలాగే ఉండి దానిపై కప్పబడిన సంస్కారాలు మొత్తం తొలగించబడాలి. సంస్కారాలు చైతన్యం పూర్తిగా వికసించడానికి తోడ్పడినా అవే పరమాత్మ స్వభావాన్ని ప్రకాశింపజేసే శక్తికి అడ్డంకులుగా మారతాయి. అటుపిమ్మట తనను తాను ఎరుకతో తెలుసుకోవాలనే ఇచ్చ ఎదుర్కొనే సమస్య చైతన్య వికాసానికి సంబంధించింది కాక చైతన్యాన్ని సంస్కారాల నుండి విడుదల చేయడమనేదే అన్నారు మెహర్ బాబా.
ఇక సంస్కారాల నివృత్తికి ఐదు మార్గాలు అన్నారు బాబా. సంస్కారాల నుండి విముక్తికి ఐదు విధాలుగా జరుగుతుంది. అవి కొత్త సంస్కారాల పుట్టుక నిలిచిపోవడం, రెండు పాత సంస్కారాలు క్షీణించడం, మూడు పాత సంస్కారాలను విప్పి తొలగించడం, నాలుగు కొన్ని సంస్కారాలను చెదరగొట్టడం మరియు వ్యయం చేయడం, ఇక ఐదు సంస్కారాల నిర్మూలన అన్నారు. వీటి గురించి మనం బాబా ఏమన్నారో తెలుసుకుందాం. మొదటిది కొత్త సంస్కారాల పుట్టుక నిలిచిపోవడం. ఇది నిరంతరం కొనసాగే కొత్త సంస్కారాల సృష్టిని ఆపివేయడంలో ఉంటుంది. సంస్కారాల నిర్మాణం ఒక రీలుపైన ఖండీపైన దారాన్ని చుట్టడంతో పోలిస్తే ఈ పద్ధతి ఆ దారాన్ని తదుపరి చుట్టడం ఆపివేయడంతో సమానం అన్నారు బాబా కొత్త సంస్కారాలు పుట్టుక గురించి. రెండు పాత సంస్కారాలు క్షీణించడం అంటే సంస్కారాలను కర్మల ద్వారా అనుభవాల ద్వారా వ్యక్తం కాకుండా ఆపివేస్తే నెమ్మదిగా అవి క్షీణిస్తాయి. ఉదాహరణకు దారం చుట్టడమనే ప్రక్రియను ఇక్కడ అన్వయిస్తే చుట్టి ఉన్న దారం అది ఉన్న చోటే క్షీణించడం లాంటిది ఈ ప్రక్రియ పాత సంస్కారాలు క్షీణించడం అన్నారు బాబా. మూడు పాత సంస్కారాలను విప్పి తొలగించడం అంటే మానసికంగా సంస్కారాలు ఏర్పడే ప్రక్రియకు వ్యతిరేకమైన ప్రక్రియ ద్వారా పాత సంస్కారాలను తొలగించేదే ఈ పద్ధతి. అంటే ఉదాహరణకు పైన చెప్పిన దారపు పోలికను అన్వయిస్తే చుట్టిన దారాన్ని వ్యతిరేక దిశలో తిప్పడం ద్వారా విప్పి తొలగించడం లాంటిదే అన్నారు బాబా. నాలుగు కొన్ని సంస్కారాలను చెదరగొట్టడం మరియు వ్యయం చేయడం అంటే సంస్కారాలలో చిక్కుకుని వాటికి ఆధీనమయ్యున్న మానసిక శక్తిని వేరే మార్గాలకు తరలిస్తే సంస్కారాలు చెదిరిపోయి క్షీణించి అదృశ్యమవుతాయి అన్నారు బాబా. ఇక ఐదు సంస్కారాల నిర్మూలన. సంస్కారాలను మొత్తంగా నిర్మూలించడమే ఈ పద్ధతి. అంటే ఉదాహరణకి మనం చెప్పుకుంటున్న ఈ దారపు పోలికలో దీనిని ఒక కత్తెరతో మొత్తం చుట్టబడిన దారాన్ని ఒకేసారి కత్తిరించడంతో పోల్చవచ్చును. అలా ఆఖరి సంస్కారాల నిర్మూలన కేవలం ఒక సద్గురువు కృప వల్లనే జరపబడుతుంది అన్నారు మెహెర్ బాబా. జాగ్రత్తగా పరిశీలించవలసింది ఏమిటంటే సంస్కారాల నిర్మూలనకు ఉపయోగపడే అనేక దృఢమైన పద్ధతుల ప్రయోజనం అనేక మార్గాల ద్వారా జరుగుతూనే ఉంటుంది. పైన చెప్పబడిన ఐదు మార్గాలలోనే ఈ పద్ధతులన్నిటినీ చేర్చి లెక్కించాలనేది దాని ఉద్దేశం కాదు.
సంస్కారాల నిర్మూలన సమయంలో జరిగే ఆధ్యాత్మిక గతి గమనముల యొక్క లక్షణములను, స్వభావాన్ని సూచించే వేర్వేరు నియమాలు సౌలభ్యత కోసం ఈ భాగంలో ప్రధానంగా ఉదహరింపబడే మొదటి మూడు పద్ధతులనే పొందుపరచడం అయింది. అవి అనగా కొత్త సంస్కారాల పుట్టుక నిలుపుదల, పాత సంస్కారాల క్షీణత మరియు నిర్మూలన. మిగతా రెండు పద్ధతుల గురించి అనగా చెదరగొట్టడం ద్వారా సంస్కారాలను వదిలించుకోవడం మరియు సంస్కారాల నిర్మూలన. మనస్సును ఎప్పుడూ వచ్చి చేరే సంస్కారాల బంధనాల నుండి విముక్తం చేయవలసి వస్తే కొత్త సంస్కారాల ఏర్పాటుకు స్వస్తి చెప్పడం అవసరం. కొత్త సంస్కారాల పెరుగుదలను పరిత్యాగం అంటే సన్యాసం ద్వారా నిలువరించవచ్చును. ఈ పరిత్యాగం ఆంతరికంగా మరియు బాహ్యంగా ఉండవచ్చును. బాహ్య లేదా భౌతిక పరిత్యాగం అనగా మనస్సు అంటిపెట్టుకుని ఉన్న ప్రతి దానిని అనగా ఇల్లు, తల్లిదండ్రులు, భార్యాబిడ్డలు, స్నేహితులు, సంపద, భోగభాగ్యాలు, భౌతిక వినోదాలన్నిటినీ అన్నిటినీ వదులుకోవడమే. ఆంతరింగిక లేదా మానసిక పరిత్యాగం అనగా అన్ని వాంఛలను, ముఖ్యంగా విషయ వాసనల సౌఖ్యాలకై వస్తువులు, వ్యక్తులపై గల వ్యామోహాన్ని వదులుకోవడమే అన్నారు బాబా. పరిత్యాగము లేదా సన్యాసం, దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. బాహ్య సన్యాసము దానికది తప్పనిసరిగా ఆంతరిక సన్యాసంతో అనుసరించబడకపోయినను అది ఆంతరంగిక సన్యాసానికి మార్గాన్ని తరచూ సుగమం చేస్తుంది. ఆధ్యాత్మిక స్వాతంత్రం బాహ్య సన్యాసంలో కాక ఆంతరంగిక సన్యాసంలోనే ఉంటుంది. ఆంతరంగిక సన్యాసాన్ని సాధించడానికి బాహ్య సన్యాసం చాలా ఉపకరిస్తుంది. బాహ్య సన్యాసం ద్వారా త్యజించిన తన వస్తు సంపదతో వ్యక్తి తెగతెంపులు చేసుకుంటాడు. కావున అలా త్యజించిన ఆ బాహ్య వస్తు సంపద ఇకపై అతనికి కొత్త సంస్కారాలను సంక్రమింప చేయలేదు. అలా ఆ వ్యక్తి కొత్త సంస్కారాలు ఏర్పడకుండా చేసుకోవడం ద్వారా సంస్కారాల నిర్మూలనలో ఒక ముఖ్యమైన పురోగతి సాధిస్తాడు. బాహ్య పరిత్యాగం ద్వారా కొత్త సంస్కారాల ఏర్పాటు నిలిచిపోవడమే కాక ఆ త్యజించిన వస్తువులు, ఆస్తుల ఎడల తనకున్న పాత సంస్కారాల బంధనాలు కూడా అతని మనసు నుండి తొలగించబడతాయి. కర్మల రూపేణా అభివర్తం చేయబడకుండా వెనకకు నెట్టబడినందున అవి తరిగిపోతాయి. చాలామందికి బాహ్య సన్యాసం సంస్కారాలను నిర్మూలించుకోవడానికి అనువైన వాతావరణాన్ని కలగజేస్తుంది.
సంపద, అధికారం గల వ్యక్తి విలాసవంతమైన జీవితానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. అతని పరిస్థితులు ప్రలోభాలకు అంటే ఆకర్షణలకు లోను అయ్యేందుకు వీలుగా ఉంటాయి. సాధారణంగా శిల్పిచే మలచబడిన ఆకృతి కలవాడే మానవుడు. అతను వాటిని అధిగమించగలడా లేదా అనే విషయం అతని శీలం యొక్క శక్తిపై ఆధారపడి ఉంటుంది. అతడు దృఢ సంకల్పంతో ఉంటే అతని పరిసరాల్లోని చర్య ప్రతిచర్యల మధ్యన ఉంటూ కూడా అతడు తన ఆలోచనలో, ఆచరణలో వాటికి అంటకుండా స్వతంత్రంగా ఉంటాడు. అతడు మానసికంగా బలహీనంగా ఉంటే మటుకు పరిసరాల ప్రభావానికి లొంగిపోతాడు. దృఢంగా ఉన్నా కూడా అధిక సంఖ్యాకులు అనుసరించే జీవితంలో ఆలోచనలనే ఉప్పెన వారిని పెకిలించి పడవేసే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి ఆలోచనా పరిస్థితుల ప్రవాహానికి తట్టుకుని ఎదురీది పడిపోకుండా నిలదొక్కుకొనుట కష్టమే. పరిస్థితులకు ఎదురీది వాటిని నిరోధించే ప్రయత్నం చేస్తే కామ క్రోధాది వాసనల సమిష్టి ఉద్వేగం వల్ల జనించే ఉప్పెనలో ముంచబడి అతను త్యజింపలేని వాసనల ఆలోచన వ్యాపకాల్లోనే చిక్కుకోపోగలడు. అలా వాసనల మరియు పరిస్థితుల ప్రభావాలకు లొంగకుండా నిలబడడం సాధ్యం కాకున్నా వాటి నుండి తప్పించుకొనుట సులభం. తమ చుట్టూ భోగాలు, ఆకర్షణలు లేకుంటే చాలామంది పవిత్రమైన రుజువర్తనతో కూడిన జీవితాన్ని గడపగలరు. అవసరానికి మించిన విషయాలను వదులుకోవడం అంటే త్యజించడం సంస్కారాల క్షీణతకు దోహదపడి తద్వారా స్వేచ్ఛాయుత జీవితాన్ని పొందడానికి తోడ్పడుతుంది అన్నారు మెహర్ బాబా. అవతార్ మెహెర్ బాబా కీ జై.